ఎంత తక్కువగా తింటూ ఫుడ్ డైటింగ్ చేసినా, ఎంత గట్టిగా వర్కౌట్స్ చేసినా బరువు మాత్రం అస్సలు తగ్గడం లేదు అని ఫీల్ అవుతున్నారా? ఈ వీడియో మీకోసమే, చివరి వరకు వినండి, సీక్రెట్ చెప్తాను. ఫ్రెండ్స్, గమనించండి, చాలామంది అనుకుంటారు క్యాలరీస్ని తగ్గిస్తే బరువు తప్పకుండా తగ్గుతుంది అని. కానీ అది కేవలం ఒక చిన్న పట్టు మాత్రమే. వాస్తవానికి మీరు ఎంత డైట్ చేసినా మీ బరువు పెరిగినట్టు అనిపించడానికి మీ మెటబాలిజం స్లోగా ఉండటమే కారణం. మెటబాలిజమా అంటే ఏంటి? మీ శరీరం మీరు తిన్న క్యాలరీలను ఎలా ఖర్చు చేస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పటికే మీ కష్టాన్ని వృధా అవుతున్నట్టు అనిపిస్తే నా పేజ్ని వెంటనే ఫాలో అవ్వండి. ఇప్పటి నుంచి బరువు తగ్గడానికి సరైన మార్గాన్ని నేర్చుకోండి. ఇది నిజం. మీరు ఎంత డైట్ చేసినా, ఎంత వ్యాయామం చేసినా మీ మెటబాలిజం స్లోగా ఉంటే శరీరం ఆలోచించి కొవ్వు శాతాన్ని బాడీలో నిల్వ చేస్తుంది. అందుకే మీరు బరువు తగ్గాలంటే ఫుడ్ తగ్గించి తినడం కాదు, సరిగ్గా తింటూ స్మార్ట్ వర్కౌట్స్ చేస్తూ మీ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తూ మీ మెటబాలిజాన్ని బూస్ట్ చేసినప్పుడు మాత్రమే మీరు ఫిట్ అవుతారు. ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి, నేను ఇక్కడ ఉన్నాను.